ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనము చదువుతున్నాను, వినండి. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి అని ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఇంతకుముందు ఈ ప్రకటన గ్రంథం ఎవరి కొరకు రాశాడు అని చెప్పిన కార్యములను మనం తెలుసుకున్నాం, తన దాసులకని. ఇప్పుడు త్వరలో సంభవింపనై ఉన్నవి ఏంటి అనే ఒక వాక్యంతో మనం దీన్ని ప్రారంభించుకుంటున్నాం. త్వరలో సంభవింపనై ఉన్నవి ఏ ఏ కార్యములు త్వరలో సంభవింపనై ఉన్నవి అని మనం చూసామంటే, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ప్రభువు మనల్ని ఒక రాజ్యంగాను యాజకులుగాను చేయబోతున్నాడు. రెండో అధ్యాయం ఏడో వచనంలో జయించువానికి పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును అని చెప్పాడు. రెండో అధ్యాయం పదే వచనంలో జీవ కిరీటం ఇస్తానన్నాడు జయించువానికి. రెండో అధ్యాయం పదకొండో వచనంలో జయించువానికి రెండవ మరణము ఏ హాని చేయదని చెప్పున్నాడు. రెండో అధ్యాయం పదిహేడో వచనంలో మరుగైన మన్నాను భుజింపనిత్తునని చెప్పాడు. తెల్ల రాతి నిత్తును అని చెప్పాడు. ఆ రాతి మీద చెక్కబడిన కొత్త పేరుండును అని చెప్పాడు. పొందిన వానికే గాని మరి ఎవనికే అది తెలియదని చెప్పున్నాడు. అదే రకంగా రెండో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువాణ్ణి జనుల మీద అధికారం ఇచ్చేదని చెప్పినాడు. అతడు ఇనుప దండంతో వారిని ఏలుతానని చెప్పాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, జయించే వారికి ప్రభువు ఈ విధమైన ఒక బహుమతులన్నీ ఇస్తూ ఉన్నాడు అన్నమాట. అదే ప్రకటన రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అతనికి వేకువ చుక్కనిస్తానని చెప్పున్నాడు. అదే రకంగా మూడో అధ్యాయం ఐదో వచనంలో చూసామంటే జయించు వానికి తెల్ల వస్త్రములు ధరించుకుంటానని చెప్పి రాయనాడు. జీవ గ్రంథంలో అతని పేరు ఎంత మాత్రము తుడుపు పెట్టక తన తండ్రి ఎదుట, అంటే నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు నేను ఒప్పుకుంటానని చెప్పున్నాడు. ఈ విధముగా జయించేవానికి ప్రతి ఒక్క కార్యమును ప్రభువు చేస్తానని చెప్పినాడు. ప్రకటన మూడో అధ్యాయం పది వచనం మనం చదువుకున్నామంటే లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో ప్రభు ఆ జయించు వారిని కాపాడుతానని చెప్పి చెప్పున్నాడు. మూడో అధ్యాయం పన్నెండో వచనం మనం చదువుకున్నామంటే జయించు వానిని దేవుని ఆలయంలో స్తంభముగా చేసేదను అని చెప్పున్నాడు. ఆ స్తంభం మీద ఒక క్రొత్త పేరు దేవుడు రాస్తానని చెప్పినాడు. ఆ స్తంభం మీద యెరూషలేము నుంచి దిగి వచ్చే నూతన పట్టణం యొక్క పేరు ఆయన దాని మీద రాస్తానని చెప్పినాడు. మూడో అధ్యాయం ఇరవై వచనం చదివామంటే ఆయన ఏమంటున్నాడు మూడో అధ్యాయం ఇరవై వచనంలో, అది మాత్రం చదువుతాను వినండి. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఇరవయో వచనం. ఇది చాలా ముఖ్యమైన ఒక వాక్యమాగుగా ప్రభు ఇక్కడ మనకు చూపిస్తున్నాడు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదుము. ప్రభువును మన ఇంట్లోకి మనం పిలుచుకోవాలి, మన హృదయంలోకి మనం పిలుచుకోవాలి అంటే ఆయన తలుపు తట్టుచున్నాడు అనమాట. ఆ తట్టే తలుపును మనం తెరిచామంటే ప్రభువు మనతో కూడా వచ్చి మనతో కూర్చొని ఆయన భోజనం చేస్తాడు. అలాగే ఇరవై ఒకటో వచనం చదివామంటే ఏం రాసిందంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనం ముందు కూర్చుండనిచ్చెదను. ఇంత గొప్ప కార్యములు ప్రభు మనకిస్తానని చెప్పున్నాడు. ఈ యొక్క వాక్యములన్నీ మీరు బైబిల్ తీసి ఒక్కొక్క రెఫరెన్స్ ఇందులో చెప్పినని మీరు చదవండి. ఒకటో అధ్యాయం నుంచి ఈ మూడో అధ్యాయం వరకు జయించువానికి ప్రభు అనేక కార్యములు ఇస్తానని చెప్పాడన్నమాట. సరే, బైబిల్లో ఎవరందరూ జయించారని మనం చూసామంటే యెహోషువ యెహోషువ ఆరో అధ్యాయం మీరు చదవండి. అందులో యెహోషువ ఎలాగ జయించాడని చెప్పి అందులో వ్రాయబడి ఉంటుంది. ఖచ్చితంగా ఆ వాక్యమును చదివి యెహోషువ చేసినట్లు మనము చేసామంటే ఖచ్చితంగా మనం కూడా జయించగలము. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చదివినామంటే యాకోబు దేవునితో పెనుగులాడి పోరాడి అక్కడ జయించాడనమాట. ఆ విధముగా ఆ వాక్యమును నేను చదువుతాను, ఒకసారి మీరు వినండి. యాకోబు గ్రంథము ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. యాకోబు గురించి ప్రభు అక్కడ ఏం చెప్తున్నాడు అని చూసామంటే అది ఒక గొప్ప జయముగా యాకోబుకు అక్కడ ఉంటుంది. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీద నీకు పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదని చెప్పాను. చూడండి, దేవునితో మనుషులతో ఆయన పోరాడి గెలిచాడంట. అందువలనే ప్రభువు చెప్తున్నాడు, జయించువానికి ఈ ప్రకటన గ్రంథంలో ఉండే ఇన్ని బహుమతులు నేను ఇస్తానని చెప్తున్నాడు అనమాట. మనం ఖచ్చితంగా గెలవగలము. యాకోబు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచాడంటే అప్పుడు ఆయన అన్ని విషయంలో యాకోబుకు ఓటమి, ఎక్కడ చూసినా ఓటమి, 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 ఓటమి. అయితే ఆయన ఎప్పుడైతే అక్కడి నుంచి దేవదూతలు నిచ్చెన వేసుకుని క్రిందికి పైకి ఎక్కుతున్నారని తెలిసినాడో వదిలిపెట్టలేదు, ప్రభువుని పట్టుకున్నాడు. అయ్యా, నీవు నన్ను ఆశీర్వదించితేనే నేను ఇక్కడి నుంచి పోతానే కానీ లేకపోతే అది జరగనే జరగదు అని చెప్పి గట్టిగా పట్టుకున్నాడు అన్నమాట. ఆయన కొట్టిన కానీ వదిలిపెట్టలేదు, ఆశీర్వాదం పొందుకునేదాకా. అలాగ మనము దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన యొద్ద పోరాడి మనం జయం పొందాలని ఈ యొక్క వాక్యం మనకు సూచిస్తుంది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వచనాలు చూసామంటే త్రోవ ప్రక్కన ఇద్దరు గుడ్డి వాళ్ళు కూర్చున్నారు. ఆయన ఆ దారిని పోతున్నాడని చూసి, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని చెప్పి వాళ్ళని అంత గట్టిగా వాళ్ళు అక్కడ కేకలు వేస్తున్నారన్నమాట. దావీదు కుమారుడా నన్ను కరుణించము కరుణించమని అంత గట్టిగా కేకలేస్తే ప్రభు అక్కడ నిలబడి వాళ్ళని దగ్గరికి పిలిచి తీసుకురమ్మని చెప్పి, నేను మీకేమి చేయాలని మీరు ఎదురు చూస్తున్నారని చెప్పి ప్రభువుని అడిగితే ఆ గుడ్డివారు చెప్తున్నారు, అయ్యా మాకు చూపు కావాలా, చూపు దయచేయండి అని. ఈ వాక్యమును మీరు చదవండి. మార్కు సువార్త మార్కు సువార్త నేను చదువుతాను వినండి. మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి చదువుతాను వినండి. ఈ వాక్యంలో ప్రభువుని నిలబెట్టేశారన్నమాట. ఇద్దరు గుడ్డివారు త్రోవలో ఉండి ఏం చేశారని చూసామంటే, వెంటనే మత్తయి సువార్త తప్పు సారీ మత్తయి సువార్త ఇరవై ఇరవయో అధ్యాయము మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు చదువుతున్నాను అండి. వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహం ఆయన వెంట వెళ్ళెను. ఇదిగో త్రోవ ప్రక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గంలో వెళ్ళుచున్నాడని విని, ప్రభువా దావీదు కుమారుడా మమ్మల్ని కరుణింపమని కేకలు వేసిరి. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి. గాని వారు ప్రభువా దావీదు కుమారుడా మమ్మల్ని కరుణింపమని మరి బిగ్గరగా కేకలు వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నారని అడగగా వారు, ప్రభువా మా కన్నులు తెరవలననిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎంత గొప్ప అద్భుతములు చేయగలిగిన దేవుడు అంటే చెప్పనే మాలదన్నమాట. చనిపోయిన లాజర్ని లేపిన దేవుడు. లాజర్ని మూడు దినాలు ఆ యొక్క సమాధిలో పెడితే అంటున్నారు, అయ్యా సమాధిలో పెట్టి మూడు దినములైంది, ఎట్లుంటాడో ఏమైపోయి ఉంటుందో ఆ శరీరం అని చెప్పిన ఒక పరిస్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ప్రభువు అంత విశ్వాసంతో, అంత అంత శరీర కా ఆయన శరీరముతో ఈ లోక లోకంలో ఉన్న కాలంలో అంత విశ్వాసంతో అంత గొప్ప కార్యములు చేసిన దేవుడు. చూడండి, వాళ్ళకు గుడ్డి వాళ్ళు, వాళ్ళ కళ్ళు కానరాలేదు, అయితే తాకుతున్నాగానే వాళ్ళకు చూపు వచ్చేసిందంట. అప్పుడు ఎంత ఒక ప్రభావం కలిగిన దేవుడో చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అదే రీతిగా ఎంత గొప్ప కార్యములు ఆయన చేశాడో. దాదాపు నలభై సంవత్సరములుగా యెరూషలేము ఆ ద్వారము దగ్గర భిక్షమెత్తుకుంటున్న ఒక వ్యక్తి పేతురు యోహానులు ఆ మంటపంలోనికి వెళ్ళేదానికి వచ్చినప్పుడు, మీరేమన్నా నాకు చేయగలరా అని ఎలాగ ఎదురు చూశాడనమాట. అప్పుడు వాళ్ళు చెప్తున్నారు, వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడువు ఆ యొక్క బలం ఎక్కడి నుంచి వచ్చింది? అతడు నలభై సంవత్సరాలు ఒక అంగహీనుడుగానే, కుంటివాణిగానే ఉన్నాడు. ఎక్కడి నుంచి ఆ యొక్క శక్తి అతనికి పుంజుకుని వచ్చింది? ఒక్కసారి ఇట్లాంటి కార్యములని మనం చూసామంటే మనము పూజించిన మన ప్రభు అయిన యేసు ఎంతో గొప్పవాడండి. ఆయన యొక్క గొప్పతనానికి మనం ఏమీ చెప్పలేం. ఆయన సన్నిధిలో మనం వేడుకున్నామంటే మనకు సమస్త కార్యములు ఎలా జరుగుతాయంటే అంత ఆశ్చర్యముగాను అంత అద్భుతముగాను ఉంటాయి ఒక్కొక్క కార్యములు. దానికి ఒక ఉదాహరణ మార్కు రాసిన సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుతాను వినండి. మార్కు రాసిన సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత జనసమూహంలో సమస్తమును పోగొట్టుకున్న ఆ స్త్రీ ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు నాకు, నేను గుణమైపోతానని చెప్పి అంత నమ్మకంతో వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టిందంట. అదే ప్రభావమును కూడా ప్రభు తన శిష్యులకు ఇచ్చాడు. శిష్యుల కర్చీప్లు పైన వేసినప్పుడే వాళ్ళ పైనుండే ఆ తుండు, ఆ యొక్క కర్చీప్స్, ఆ చిన్న గుడ్డ తీసి రోగుల మీద వేసినప్పుడే స్వస్థపడారంట. ఎందుకు ప్రభు ఇంత చేస్తున్నాడు అని చూస్తే మనిషిని అంతగా ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తనతో చేర్చుకునేంతలోకి ఆయన ప్రేమించాడు. అందుకే నా సింహాసనం మీద కూర్చోబెడతానని చెప్పి ప్రభు చెప్పున్నాడు. చివరిగా ఒక మాట చూసి మనం ముగించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదో వచనం చదువుతాను వినండి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదో వచనం. ఇక్కడ ఏం రాయబడి ఉందంటే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదో వచనం. ఇక్కడ ప్రభు ఒక ముఖ్యమైన ఒక ఉదాహరణ మనకి ఇక్కడ ఆయన చూపిస్తున్నాడు అన్నమాట. ఆ ఉదాహరణలో చాలా ముఖ్యమైన కార్యమును ప్రభు మనకు అక్కడ చెప్తున్నాడు. ఇరవై ఐదో అధ్యాయం పదో వచనం. వారు కొనబోవచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందు లోపలికి వెళ్ళిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు, మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను.
ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ పదే వచనం చెప్పబోతే ఇక్కడ పది మంది కన్యకలను గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఐదుగురు బుద్ధి ఉన్నవారు, ఐదుగురు బుద్ధి లేని వారిని. బుద్ధి ఉన్న కన్యకలు ఏం చేశారంటే వాళ్ళ దివిటీలలో నూనె నింపుకొని సిద్ధంగా ఉన్నారన్నమాట. ఆ రకంగా మనము బుద్ధి కలిగిన కన్యకలాగా మన దివిటీలను నూనెతో నింపి మనము సిద్ధముగా ఉన్నామంటే సమస్తమును జయించగలము. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు వీళ్ళు ఎలాగో పెండ్లి విందుకు అర్థంతో లోపలికి ప్రవేశించారో అలాగే ప్రభు యొక్క రహస్య రాకడ వచ్చేటప్పుడు మనం ఆయనతో కూడా ఎత్తబడతాం, పరదైసుకు పోతాం. ఆ పరదైసులో మరుగైన మన్నాను మనకిస్తాడు, జీవవృక్ష ఫలములను మనకు తినిపిస్తాడు, జీవ కిరీటమును మనకిస్తాడు. ఆ యొక్క ప్రకటన గ్రంథంలో చదువుకున్న అన్ని గిఫ్ట్స్, అన్ని బహుమతులు మనం పొందుకోగలం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యములను మరలా మరలా మీరు చదివి, ఆ యొక్క వచనములను మరలా మరలా మీరు చదివి మీరు వాటి వలన ప్రయోజనం పొందాలని దేవుని నామములో మిమ్మల్ని వేడుకుంటున్నాను. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, మీ యొక్క పరిశుద్ధమైన పాదములు స్తోత్రములు. ఈ యొక్క ప్రకటన గ్రంథంలో త్వరలో సంభవించిన సంగతులను గురించి మీరు మాతో మాట్లాడారు, మీకు వందనములు. ఈ యొక్క వాక్యం ద్వారా మీరే మమ్మల్ని నడిపించండి, పరలోక రాజ్యమునకు మమ్మల్ని చేర్చుకొనమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను జీవం కలిగిన తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ యొద్ద బైబిల్ లేదంటే ఒక బైబిల్ కొనుక్కోండి. ఆ యొక్క బైబిల్ కొనుక్కొని ఇందులో చెప్పబడిన ఒక్కొక్క వచనమును మీరు చదవండి. ఎందుకంటే ఈ యొక్క ప్రకటన గ్రంథమును చదివేవారు, దాన్ని ధ్యానించేవారు ధన్యులు అని చెప్పిన ప్రభువే చెప్పున్నాడు. కాబట్టి ఈ ప్రకటన గ్రంథమును ధ్యానించటకు ఆయన కృప వలన జరిగే ఈ యొక్క కార్యములు కానీ నా యొక్క సొంత విషయంలో కాదు. కాబట్టి మీరు బైబిల్ తీసి చదివి ఇందులో ఉండే కార్యములను అర్థం చేసుకొని ఆ ప్రకారము జయించుచు పరలోక రాజ్యంకి రావాలని మిమ్మల్ని వేడుకొంచున్నాను.